అందరికీ నమస్కారం. అయ్యప్ప మాలను ఎందుకు వేసుకుంటారు? దీక్షలో నల్లని దుస్తులే ఎందుకు ధరించాలంటే, మణికంఠుని దీక్షలో భాగంగా కటిక నేల మీద పడుకోవడం, నలభై ఒక్క రోజుల పాటు చల్లని నీళ్లతో స్నానం, పాదరక్షలు వేసుకోకపోవడం, నల్లని దుస్తులను మాత్రమే ధరించడం, ఏకభుక్తం వంటి కఠిన నిబంధనలను పాటిస్తారు. అయితే ఇలా అయ్యప్ప మాలను ఎందుకు వేసుకుంటారు? అయ్యప్ప మాలను ధరిస్తే కలిగే ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు శబరిగిరుల్లో శివకేశవుల కుమారుడు శ్రీ మణికంఠుడిని అయ్యప్ప మాల ధరించి దర్శించుకుంటారు. నలభై ఒక్క రోజుల పాటు కఠినమైన నియమనిష్టలు, భక్తి శ్రద్ధలతో అయ్యప్ప దీక్షను కొనసాగిస్తారు. దీక్షలో భాగంగా కటిక నేల మీద పడుకోవడం, నలభై ఒక్క రోజుల పాటు చల్లని నీళ్లతో స్నానం, పాదరక్షలు వేసుకోకపోవడం, నల్లని దుస్తులను మాత్రమే ధరించడం, ఏకభుక్తం వంటి కఠిన నిబంధనలను పాటిస్తారు. అయితే ఇలా అయ్యప్ప మాలను ఎందుకు వేసుకుంటారు? మణికంఠుడి మాలను ధరిస్తే కలిగే ప్రయోజనాలేంటి? మాల వేసిన వారిని స్వామి అని ఎందుకు పిలుస్తారు అనే ఆసక్తికరమైన విషయాలను మనం తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి దీక్షను మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షను మండల కాలం నలభై ఒక్క రోజుల పాటు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు, తామర పూసల మాలలను ధరిస్తారు. ఇవి శారీరక, మానసిక ఆరోగ్యాన్నిస్తాయి. ఈ మండల కాలంలో ఏదైనా దీక్ష చేపడితే అదంతా మిగిలిన జీవితానికి ఆదర్శం. శబ శబరిమలలోని పద్దెనిమిది మెట్లను ఎక్కి మణికంఠస్వామి వారిని దర్శించుకోవడంతో ఈ దీక్ష ముగుస్తుంది. ఈ కాలంలో ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సామాన్య జీవనం గడపడం అలవడుతుంది. మరి అయ్యప్ప మాలను ధరించిన వారు నల్లని దుస్తులే ఎందుకు వేసుకుంటారు? అయ్యప్ప స్వామి దీక్షలో ఉండే వారంతా నల్లని దుస్తులను ధరిస్తారు. ఎందుకంటే శనిదేవుడికి నల్లని రంగు అంటే మక్కువ. ఆ రంగు బట్టలను ధరించి నిత్యం పూజల్లో పాల్గొనే వారిపై శని ప్రభావం ఏమాత్రం ఉండదని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, చలికాలంలోనే అయ్యప్ప మాలను ధరిస్తారు. ఈ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తాయి. ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవుడు మాధవుడిగా పరివర్తనం చెందడం ప్రారంభిస్తాడు.
అయ్యప్ప మాలను ధరించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అన్న భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండే పేరు, వాటి కోసం ధరించే దుస్తులు, తీసుకునే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార వ్యవహారాలు, దినచర్య అంతా ఒకే మారిపోతుంది. అందుకే అయ్యప్ప మాలను ధరించిన వ్యక్తిని అంతర్ధానంలో భగవంతుడి స్వరూపంగా, జీవులందరిలోనూ దేవుడు ఉన్నాడనే భావనతో స్వామి అని పిలవాలని అయ్యప్ప దీక్షలో ఈ నిబంధనను విధించారు. దక్షిణ భారతదేశంలో కొలువై ఉన్న ఆలయాల్లో శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం ఒకటి. ఈ ఆలయానికి దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. ఒక్క కేరళ అనే కాకుండా తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుంటారు. అయ్యప్ప స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులలో ఎక్కువ శాతం వచ్చే భక్తులు అయ్యప్ప స్వామి మాల ధారణ చేసిన తర్వాత మండల కాలం పాటు, అంటే సుమారు నలభై ఒక్క రోజుల పాటు అత్యంత దీక్ష తీసుకొని అత్యంత నియమనిష్టలతో అయ్యప్పను పూజిస్తారు. అనంతరం నలభై ఒక్క రోజుల తర్వాత ఇరుముడి కట్టుకుంటారు. కేరళ రాష్ట్రంలో ఉన్న అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకుని ఇరుముడి విప్పుతారు. అలా చేయడం ద్వారా అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు తమపై ఎల్లవేళలా ఉండి కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అయ్యప్ప మాల ధరించే స్వాములు ముఖ్యంగా కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలని చెబుతారు. దీక్షా సమయంలో అయ్యప్ప భక్తులు చల్లని నీళ్లతో శిరస్నానం ఆచరించి స్వామికి దీపారాధన చేయాలి. అయ్యప్ప స్వామికి స్తోత్ర పఠనం చేయాలి. అనంతరం దేవతార్చన జరిపి మధ్యాహ్నం భిక్ష, రాత్రికి అల్పాహారం తీసుకోవాలి. ఇప్పటి వరకు మరి మాల ఎందుకు వేస్తారు అనే దాని గురించి మనం తెలుసుకున్నాం కదా. మరి ఎంతో రుచిగా ఉండే అయ్యప్ప స్వామి ప్రసాదం ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఫేమస్. అయితే దానికి ప్రత్యేకించి ఈ రుచి కూడా రావడం వెనక ఒక కారణం ఉంది. అదేంటో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ప్రసాదాల్లో ఒకటి తిరుపతి లడ్డు అయితే మరొకటి శబరిమల అరవణ పాయసం ప్రసాదం. తిరుపతి ప్రసాదానికి ఎంత ప్రాముఖ్యత ఉందో శబరిమలలో దొరికే ఈ అరవణ పాయసం ప్రసాదానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. నలభై ఒక్క రోజుల కఠిన మండల దీక్ష తరువాత ఇరుముడితో మణికంఠుడి దర్శనానికి వెళ్లే స్వాములు తెచ్చే ఈ ప్రసాదం కోసం ఎంతోమంది ఎదురుచూస్తుంటారు. ప్రతి ఏటా దాదాపు పది లక్షల మంది స్వాములు అయ్యప్ప దర్శనం చేసుకుంటారు. వారందరి కోసం ఎనభై లక్షల అరవణ పాయసాన్ని తయారు చేస్తుంటారు.
మరి రుచిలోనే కాదు, దీన్ని ప్రసాదంగా తీసుకోవడం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఎముకలను పిండి చేసే చలిలో శబరిమలకు వచ్చే స్వాములకు శారీరకంగా ఎన్నో రకాలైన పోషకాలను అందించే ప్రసాదాన్ని ప్రత్యేకంగా తయారు చేస్తారు. చలికాలంలో దీనిని తీసుకుంటే శరీరంలోని ఉష్ణోగ్రతలను సమతుల్యం చేస్తుంది. ఈ ప్రసాదానికి ఇంత రుచి ఎలా వస్తుందో తెలియాలంటే దీనిని ఎలా తయారు చేస్తారో కూడా తెలుసుకోవాల్సిందే. నిజానికి చాలా కొద్దిపాటి పదార్థాలనే ప్రసాదం కోసం వాడుతుంటారు. అందులో తాటి బెల్లం, ఎర్రబియ్యం, నెయ్యి, ఎండు కొబ్బరి, సొంటి పొడి, యాలకులు, పచ్చకర్పూరం, ఎండు ద్రాక్షను పాయసం తయారీలో వాడతారు. ఇందులో వాడే ప్రత్యేకమైన ఎర్ర బియ్యాన్ని మా వెల్లిక్కర ట్రావెన్కోర్ దేవస్థానం పరిధిలోని చిట్టి కులంగరదేవి ఆలయం నుంచి సరఫరా చేస్తుంటారు. చూసేందుకు ముదురు నలుపు రంగులో కనిపించే ఈ పదార్థానికి అసలైన రుచి ఇందులో వాడే బియ్యం వల్లే వస్తుందని అంటారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఇంత ప్రసిద్ధిగాంచిందని చెప్తారు. స్వామియే శరణమయ్యప్ప.